హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇప్పుడే అందిన వార్త, ఏపీలో ఈ జిల్లాలో క్లీన్ స్వీప్ అంటే తొమ్మిదికి తొమ్మిది అసెంబ్లీ సీట్లు ఆ పార్టీగానే చెప్తున్నారు. మరి ఆ వివరాలు అంటే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీలోని ఆ జిల్లాలో క్లీన్ స్వీప్, తొమ్మిదికి తొమ్మిది అసెంబ్లీలు అటే. ఇక ఓట్ల లెక్కింపు గడువు సమీపిస్తున్న కొద్దీ ఏపీలో ఉత్కంఠభరిత వాతావరణం నెలకొంటోంది. అందరి దృష్టి కూడా కౌంటింగ్ డే మీద నిలిచింది. తమ పార్టీ అధికారంలోకి వస్తుందంటూ అటు వైఎస్ఆర్ కాంగ్రెస్, ఇటు తెలుగుదేశం కూటమి ఆత్మవిశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ ఉంది. సో ధీమాగా ఉంటున్నాయండి. ఆ ధీమాతోనే ఆయా పార్టీల అధినేతలు విదేశీ పర్యటనలో అయితే ఉంటున్నారు. సో ఏపీలో ఈ నెల పదమూడవ తేదీన పోలింగ్ ముగిసిన విషయం తెలిసిందే. ఒకే విడతలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాలకు ఓటింగ్ పూర్తయింది. జూన్ నాలుగో తేదీన ఫలితాలు వెల్లడికానున్నాయి. ఏపీలో ఏపీతో పాటుగా దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికల ఫలితాలు వెలువడేది అప్పుడే. ఎవరు రాజు అవుతారో ఎవరు బంటు అవుతారో అనేది తేలుతుంది ఆ రోజు. ఇక ఓట్ల లెక్కింపు సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు ముందు జాగ్రత్త తీసుకుంటున్నారని. సో పోలింగ్ ముగిసిన అనంతరం చోటు చేసుకున్న హింసాత్మక ఘటనలు దృష్టిలో ఉంచుకుని ఎలాంటి దాడులు సంభవించనివ్వకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ పరిస్థితుల ఈ పరిస్థితుల మధ్య వైఎస్ఆర్సీపీ, టీడీపీ నాయకుల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. ప్రత్యేకించి మాచర్ల సిట్టింగ్ ఎమ్మెల్యే అలాగే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వ్యవహారం తెరపీదకి వచ్చింది. తర్వాత పల్నాడు జిల్లా రాజకీయాలు వేడెక్కాయి. ఆ జిల్లా నాయకుల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. సో ఈ వ్యవహారం పైన మంత్రి బొత్స సత్యనారాయణ మాట్లాడారు. పల్నాడు జిల్లాలో చోటు చేసుకున్న హింసాత్మక ఘటనల నేపథ్యంలో కేంద్ర ఎన్నికల కమిషన్ నియమించిన అధికారులే సస్పెండ్ అయ్యారని, దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు అని ప్రశ్నించారు. రాజకీయ దాడులు, అల్లర్లకు ప్రధాన కారకుడు చంద్రబాబు అనేది అందరికీ తెలిసిన విషయమేనైతే బొత్స గుర్తు చేశారు. పల్నాడులో మొత్తం తొమ్మిది చోట్ల ఈవీఎంలను ధ్వంసం చేస్తే ఒక్క ఈసీ మాత్రం ఒక్క పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి చెందిన వెబ్కాస్టింగ్ వీడియోనే లీక్ చేయడం అనుమానాలకు తావిస్తోందని పేర్కొన్నారు. మిగిలిన వాటి గురించి ఎన్నికల కమిషన్ ఎందుకు చెప్పడం లేదని నిలదీశారు. దీన్ని బట్టి చూస్తూ ఉంటే ఎన్నికల కమిషన్ ఎవరికి ఒత్తాసు పలుకుతుందో తెలిసిపోతుందని అన్నారు. విజయనగరం జిల్లాను తాము తాము స్వీప్ చేయబోతున్నామని బొత్స ధీమా వ్యక్తం చేశారు. తొమ్మిదికి తొమ్మిది స్థానాలు కైవసం చేసుకుంటామని వ్యాఖ్యానించారు. దళారులు లేకుండా సంక్షేమ పథకాలను నేరుగా లబ్ధిదారుల ఖాతాలకు అందించగలిగామని చెప్తున్నారు. ఇంకా పారదర్శక పాలన అంటే మే అందించగలిగామని చెప్పేసి చెప్తూ ఉన్నారు.